Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ఇంకా ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీ.
గురుగారు, అయితే చాలా మంది ఇళ్లలో మనం నెమలి పించాలు చూస్తూ ఉంటాము. నెమలి పించాలు పెట్టుకున్నప్పుడు లక్ష్మీదేవి వస్తుందని కానివ్వండి, లేకపోతే బుక్స్లో పెట్టుకుంటే చదువు వస్తుందని కానీ అనుకుంటారు. అలాగే లాఫింగ్ బుద్ధ విషయంలో కూడా మనం మనంతటకు మనం కొనుక్కోవద్దు, ఎవరైనా మనకి ఇస్తే మనకి అదృష్టం వస్తుందంటారు. అలాగే ఇప్పుడు ట్రెండీగా ఏంటంటే తాబేలుని ఇంట్లో పెంచుకోవడం, లేకపోతే విద్యా సంస్థల్లో కానివ్వండి, వ్యాపార సంస్థల్లో కానివ్వండి, ఆ తాబేలు బొమ్మను అక్కడ ఉంచుతున్నారు ఫ్రంట్ ఎండ్లో. ఇవన్నీ మూఢనమ్మకాలే అంటారా, లేకపోతే నిజంగా అలా పెట్టుకోవడం వల్ల ఏమైనా ఫలితం కలుగుతుందంటారా? ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే చదువుకున్న వాళ్ళు కూడా ఇవి ఎక్కువగా నమ్ముతూ ఉన్నారు. ఒకరు పెట్టినప్పుడు ఏమైందంటే అది కొంచెం డెవలప్ అయినా మంచి సక్సెస్లో ఉన్నా ఇలా పెట్టుకుంటే మనకు కూడా వస్తుందేమోనని అలా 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 అదొక నమ్మకంగా బలపడిపోతుంది. కాకపోతే అది నమ్మకమా మూఢనమ్మకమా అని మీలాంటి వాళ్ళే చెప్పాలి. సో ఈరోజు ఆ మూఢనమ్మకాలన్నింటి గురించి కూడా మాకు వివరంగా తెలియజేయండి.
100% ఇవి మూఢనమ్మకాలే. నేను కూడా చిన్నప్పుడు నెమలి పించ అందులో బుక్లో పెడితే రెండు పుడతాయి అనేవారు. పిల్లల్ని పెడుతుందంటే పెట్టేవాడిని, పిల్లలు ఇంకా పెట్టలేదని చూసేవాడిని.
అవును, అప్పుడు మొత్తం నెమలిక కూడా దొరకదు, జస్ట్ ఒక చిన్న అవి తుంచేసుకొని పెట్టుకొని 2 పిల్లలు పుడతాయి, 3 పిల్లలు పుడతాయని అట్లా అనుకుంటూ ఉండేవాం.
అవును, చిన్నది. అవును, కరెక్ట్ కరెక్ట్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అలాగే నా చిన్నతనంలో షిరిడీ సాయినాథుడు విపరీతమైన క్రేజ్లో ఉన్నాడు. అప్పుడు బాబాదికి ఒక రొట్టె పెడితే ఇంకొక రొట్టె పుట్టింది, రెండు రొట్టెలు పెడితే నాలుగు అయినవి అనేవారు.
<laughs>
దానికి నిజంగానే వచ్చేవి. అక్కడికి వెళ్ళి చూస్తే ఏమిట్రా ఇది అంటే టీ పౌడర్ వేసేవారు. అక్కడ వచ్చిన ఫంగస్ ఈ టీ కలిపి నెక్స్ట్ ఇంకొక బ్రెడ్ని ఇంకొక లేయర్ని తయారు చేస్తుంది అనమాట. సో ప్రతి దాని వెనక ఇలా సైంటిఫిక్ అప్రోచ్ ఉంటుంది.
ఓకే.
ఈ మధ్యకాలంలో అది మారిపోయింది. అలాగే హోమాలు చేసే చోట దేవుడు వచ్చేసాడు, ఇదిగో వినాయకుడు రూపంలో వచ్చేసింది, అమ్మవారి రూపంలో వచ్చేసింది చూడండి అంటారు. ఇదంతా నాన్ సెన్స్ అనమాట. కానీ వాళ్ళు చేయించేవాళ్ళు మన గురువులో లేకపోతే మన తెలిసిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకో, ఇదిగో చూడండి గురువుగారు మనల్ని కూడా వాళ్ళ మూఢనమ్మకం మన చేత సర్టిఫై చేస్తారు. ఇదిగోండి చూడండి అమ్మవారు చేయ అంటారు. మనం వాళ్ళు ఏమన్నా అనుకుంటామని మనం మౌనంగా ఉంటాం. ఇలా మూఢనమ్మకాలు స్టార్ట్ అయినాయి.
అంటే కొన్నిసార్లు ఆ పూజల్లో మనం బాగా లీనమైనప్పుడు కూడా ఆ పొగ ఏదైతే వస్తూ ఉంటుందో మనకి ఏమైనా అలా అనిపించవచ్చేమో కానీ, కాకపోతే మొత్తానికి
అండ్ అదే భావనది. అమ్మవారు ఆ రూపంలో కనబడడము అలా కాదు. ఇప్పుడు ప్రతిదీ మనము ఇక్కడ చూసామనుకోండి, ఏదైనా దాంట్లో మనకు అది ఓంకారంలాగా చూస్తే అది ఓంకారంలాగా వస్తుంది.
కనిపించవచ్చు. అవును, తద్భవతి.
యద్భావం తద్భవతి అన్నారు.
అవును.
ఎలా చూస్తే భావన అలా.
As you sow so you become, ఏది సో you reap, ఏ విత్తనం వేస్తే ఆ చెట్టు వస్తుంది.
అవును.
As you think so you become, నువ్వేమనుకుంటే అది అయిపోతావు.
హ్మ్.
మనకి శ్రీకృష్ణ పరమాత్మ మొత్తం దుర్యోధనుని పిలిచి భీష్మాచార్యుడు అడిగాడు అని చెప్తారు, కృష్ణుడు అడిగాడు అని చెప్తారు.
హ్మ్.
దుర్యోధనుని పిలిచి ఒక్క మంచోడిని తీసుకురారా అంటే ఏ అంతా దొంగలే, ఒక్కడు కూడా మంచోడు లేడు అంటాడు దుర్యోధనుడు.
హ్మ్. హ్మ్.
ధర్మరాజుని పిలిచి ఒక్క మంచోడిని ఒక్క చెడ్డోడిని తీసుకురారా అంటే ఈయనకి అసలు చెడ్డోడే దొరకలా.
హ్మ్.
నో, ప్రపంచం విశ్వమంతా మంచోడు అంటే మనం చూసే చూపును బట్టి.
అందరూ మంచివాళ్ళే అని చెప్తారా? హ్మ్. అవును.
అలాగే ఈ యొక్క పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా ఉంటుందంటారు కదా, అలా మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనము ఏ హోమం చేసినా ఏం చేసినా దేవుడు అనేవాడు మనకు కనబడుతున్నాడు అని మనము ఇలా చూసుకుంటుంటే అక్కడ ఒక రూపం కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
That is called as infatuation, illusion, ఈ హాలూసినేషన్.
హ్మ్.
కొన్ని సౌండ్స్ కూడా వినబడతాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా అది స్టేజ్ అనమాట.
హ్మ్.
మెడిటేషన్ చేసి నాకు కుండలిని జాగృతమైపోయింది, నాకు మూలాధార చక్రం జాగృతమైపోయింది అని వీళ్ళు ఒక భావనలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
యక్షిణీ సాధనలోగా ఇవన్నీ కూడా చెప్పబడతాయి.
హ్మ్.
దేవత ఏ దేవతా సాధన అయినా చేసినప్పుడు ముందు భ్రమలను కల్పిస్తుంది. ఆ భ్రమలకు లోనయ్యి వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ఉపాసన అక్కడతో ఆపేస్తారు, ముందుకెళ్లకుండా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ దాటిన తర్వాత అబ్జల్యూట్ రియాలిటీ, వాస్తవం ఏంటన్నది తెలుస్తుంది అనమాట.
హ్మ్.
అలాగే ఈ యొక్క నెమలి పెంచ పెట్టడము, తర్వాత ఈ యొక్క లాఫింగ్ బుద్ధ అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే, మనం ఎవరింటికన్నా వెళ్తే రోడ్డు మీద ఎవరైనా కనబడితే నవ్వుతో స్మైల్తో కనబడితే మనం కూడా హ్యాపీగా నమస్కారం గురుగారు అంటాం.
హ్మ్. అవును. కొంచెం మంచిగా ప్లెజెంట్‌గా అనిపిస్తది.
వాళ్ళు నవ్వకుండా ముఖం మార్చుకొని ఉంటే మనకి వాడు మూడు పాడైపోవడం కాదు, మన మూడు కూడా పాడైపోద్ది ఆ రోజంతా,
హ్మ్. అవును. ఎందుకితను నన్ను చూసి నవ్వట్లేదని అనిపిస్తది జనరల్‌గా.
హర్ట్ అయిపోతాం.
హ్మ్.
అందుకని లాఫింగ్ బుద్ధ అని పెట్టమన్నారు. అంటే to always make pleasant, to always make ourselves pleasant and the others pleasant.
హ్మ్. okay. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ప్లెజెంట్ అవడం కాకుండా మన ఇంట్లో వాళ్ళు కూడా ప్లెజెంట్గా ఉండడం కోసం లాఫింగ్ బుద్ధ అని పెట్టారు.
హ్మ్. హ్మ్.
అయితే దీంట్లో ఉన్న అంతరార్థాన్ని తెలియనటువంటి వాళ్ళు కొంతమంది తయారైపోయి ఎవరి ప్రత్యేకత వాళ్ళు చెప్పుకోవాలని ఇది ఉండకూడదు, ఎవరన్నా ఇస్తే తీసుకోవడం ఏమిటి, కొనుక్కొని తీసుకోవడం ఏమిటి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏదైనా మనం the article మన దగ్గర ఉందా లేదా అన్నది మెయిన్.
హ్మ్.
ఒకళ్ళు ఇస్తే తీసుకోవడం ఏమిటి అసలు, ఒకళ్ళు అదే నో నాన్ సెన్స్, అదే అంటున్నా.
ఒకళ్ళిస్తే అదృష్టం అని అంటున్నారు. మనకి మనం కొనుక్కోకూడదని చెప్తున్నారు కదా!
ఒకళ్ళు ఇస్తే అదృష్టం ఏంటి, what is all these baseless statements, ఇవన్నీ ఎక్కిచ్చేసారనమాట మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇంకోటి తాబేళ్ళు.
హ్మ్.
తాబేళ్ళు మనము అది ప్రపంచం మొత్తంలో శ్రీ మహావిష్ణువు ఎత్తినటువంటి 10 అవతారాలలో తాబేలు అవతారంలో మాత్రమే, కూర్మ అవతారంలో మాత్రమే ఏ రాక్షసుణ్ణి చంపలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా అన్ని అవతారాల్లో ఆయన చంపాడు.
హ్మ్.
అందువలన ఇది శ్రీకూర్మం, శ్రీకాకుళం జిల్లాలో మా పెదనాన్నగారు ఊరది. అక్కడ ఆ శ్రీకూర్మం గుడికి అస్తమానం వెళ్ళిపోయేవాళ్ళం మేము. ఇప్పుడు కూడా తాబేలు దేవుడు ఉంటాడు అనమాట, శ్రీకూర్మేశ్వరుడు.
హ్మ్. హ్మ్.
అందుకని దానికి సింబల్గా అది శాంతియుతమైన శ్రీ మహావిష్ణువు స్వరూపంగా శ్రీ శివాలయాల్లో అవనియండి, విష్ణు ఆలయాల్లో అవనియండి, ఆ కాలంలో తాబేళ్ళని పెంచేవారు సరస్సులో.
హ్మ్. హ్మ్.
అవి చక్కగా నడుచుకుంటూ దేవాలయ ప్రాంగణంలో తిరిగేవి, కంచి, తిరుపతి ఇలాంటి గుళ్ళల్లో.
హ్మ్. హ్మ్.
అలాగే ఏనుగులు కూడా ప్రాచీన గుళ్ళల్లో.
హ్మ్.
ఇప్పుడు ఫిష్లు కూడా పాండులో పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, మధుర మీనాక్షి కంచి కామాక్షి గోళల్లో, ఎవరు ముట్టుకోరు. అలా దేవతా పక్షులు అనమాట ఇవి, దేవతల జీవులు, అవి ఫ్రీడమ్ ఉండేవి. అందుకోసమని తిరగాలని చెప్పేసి పెడితే వీళ్ళు ఏం చేశారు, మాఫియా ముఠా తయారైపోయింది. నక్షత్ర తాబేలు, చిన్న చిన్న తాబేళ్ళకి రంపచోడవరం, మాకు రాజమండ్రి కాబట్టి మాకు దగ్గరగా రంపచోడవరం అడవులు ఉంటాయి. ఆ నక్షత్రాలు ఉంటే ఈ ఒక్క తాబేలు 1 crore 50 lakhs అని స్మగ్లింగ్ చేసేవారు. రెండు తలకాయల పాములు అని చెప్పి, పాములు అదృష్టం, అదేదో జీన్స్ ప్రాబ్లం వల్ల రెండు తలకాయలు వస్తుంది ఆ పాముకి, దాన్ని రెండు తలకాయల పాములు అదృష్టం అని వాటిని పట్టి ఇట్లా అన్నీ కూడా పెంచేశారు. మూఢనమ్మకాలు నెమ్మదిగా టర్న్ అయిపోయి ట్రాన్స్ఫార్మ్ అయిపోయి మాఫియా కింద టర్న్ అయిపోయింది. మరి పాపం వీళ్ళని ఈ ప్రజలకి ఏం తెలుసు ఇవన్నీ కూడా. సో ఇలాంటివి ఏమీ ఉండవు అన్నమాట. అప్పుడు మనం దేవుడు ఫోటో కూడా ఎందుకు పెట్టుకుంటాము అంటే, దేవుడు అంటే definition omniscient, omnipotent and omnipresent, all pervading, all powerful, ఇదే దేవుడు. కాబట్టి ఫోటో కాదు దేవుడు. మన ఇష్టం, మనం ఫోటోలో పెట్టుకోవచ్చు, మన అమ్మ మన నాన్నలో దేవుడిని చూసుకోవచ్చు, మా అనాథలో దేవుడిని చూసుకోవచ్చు, మనకి హెల్ప్ చేసిన వాళ్ళు దేవుడిని చూసుకోవచ్చు. దేవుడు is something, a concept which makes us excited, which makes us ఆస్పీషియస్గా, which makes us happy. అది మాత్రమే దేవుడు. అందువల్ల ఫోటోలు పెట్టడాలు, వస్తువులు ఆర్టికల్స్ లోపల పెట్టుకుంటే అదృష్టాలు పెరుగుతుంటే ఒక్కొక్కడు లారీలు లారీలు పెట్టేస్తాడు. మా ఇంట్లో మొత్తం విరిగిపోయిన దేవాలయాల్లో విరిగిపోయి పడేస్తాడు కదా కృష్ణుడు బొమ్మలు, అవన్నీ తెచ్చి మా ఇంట్లో పెడతాను నేను. ఎందుకని అవి బయట ఉంటే దేవాలయంలో వదిలేసినవి అవి తడిచిపోతే అనవసరంగా విగ్రహం ముక్కలైపోయి పడేస్తారు. మనకి ఇల్లు ఇచ్చాడు కదా దేవుడు, మనం ఒక గది ఆయనకి ఇస్తే తప్పేంటని పెడితే ఆ రూమ్ నిండా కృష్ణుళ్ళే. మాకు వచ్చినటువంటి వాళ్ళు మన ఫ్రెండ్స్ ఏమంటారు, విరిగిపోయి పెట్టకూడదండి, నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తుందండి అంటారు. ఇచ్చినా పర్లేదు నాయన. రామకృష్ణ పరమహంస ఏం చెప్పారు, నీ తల్లి యొక్క చెయ్యో కాలో విరిగితే ఆమెకి రిపేర్ చేసి పెట్టుకుంటావా లేకపోతే తీసి బయటపడేస్తావా?
అయ్యో, ఎందుకు
ఇది కూడా అంతే అనమాట. అంటే మనకి కలిసిన ఫ్రెండ్స్, మనకు కలిసినటువంటి ఇప్పుడు గరికపాటి నరసింహారావు గారు లాంటి వాళ్ళు, చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, నండూరు లాంటి వాళ్ళు, మనోళ్ళు ఈ 5 బ్యాచ్, వద్దికతి పద్మాకర్ రావు, సామవేదం షణ్ముఖ సార్, ఇలాంటి వాళ్ళు విజ్ఞానవంతులైనటువంటి భారతీ తీర్థస్వామి వారు ఎప్పుడూ ఇలాంటివి చెప్పరు. మిగతా వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తారు. అందుకనే ప్రామాణికత అనేది మనం చూసుకోవాలన్నమాట. మనకు విజ్ఞులు చెప్పేదే మనం వినాలి. అలా కాకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తే వాళ్ళు ఏది మంచిదో ఏది తప్పో తెలియదు. సో ఆల్వేస్ ఎ డాక్టర్ ఏం చెప్తాడు, నువ్వు మీ మెడిసిన్ వెయ్యాలి అంటాడు, అంతే. అదే you have to use ampicillin only for this disease, that's all. అంతేగాని నేను ఇది వేస్తానండి అంటే ఆర్ఎంపీలు తయారవుతారు. ఇది కాదండి వాడు ఎక్కువ రాస్తాడు వాడు. నో, ఈ డాక్టర్ వాడి ఆర్ఎంపీని సప్రెస్ చేయాలి, లేకపోతే ఏమవుతుందంటే వీడు చెప్పేదే కరెక్ట్ అనుకుంటారు. అలాగే ఈ ఫేక్లుగా చెప్పేది, మూఢనమ్మకాలు పెంచే వాళ్ళని, చదువుకున్న వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారో అని బాధతో భయంతో వదిలేస్తే ఈ టోటల్ అసలైన విజ్ఞానం ప్రజలకు అందదు.
కలియుగంలో కన్ఫ్యూజన్ అన్నమాట, రాహు పరిపాలిస్తాడు.
హ్మ్. హ్మ్.
అందువలన తప్పకుండా నువ్వు అడిగిన ప్రశ్న చాలా వండర్ఫుల్ ప్రశ్న అమ్మ.
హ్మ్.
ఇవన్నీ మూఢనమ్మకాలే తప్ప మనకి ఏ విధమైనటువంటి ప్రయోజనము ఉండదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అది నమల పెంచుకోవడం వల్ల ఏమీ తప్పు లేదు కదా, పుస్తకంలో పెట్టుకోవడం వల్ల ఎవరికి హాని లేదు.
హ్మ్. హ్మ్. అవును.
నా లాఫింగ్ బుద్ధ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఏమీ లేదు.
హ్మ్.
అలా ఇతరులకి ప్రమాదకరం కానటువంటి హ్యాబిట్స్ని మనం మామూలుగా ఉంచుకోవచ్చు తప్ప it doesn't give any result.
హ్మ్. హ్మ్. So, జనాలు కూడా ఏంటంటే ఏది నమ్మాలి, ఎంతవరకు నమ్మాలి. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు లాఫింగ్ బుద్ధ ఇవ్వగానే మీకు కలిసొస్తుంది, లక్ష్మీదేవి వస్తుంది, కుబేరుడిలా ఉంటాడు కాబట్టి మీకు ధనలక్ష్మి కలిసొస్తుంది, బాగా డబ్బులొస్తాయి. కానీ మీరెవరికీ ఇవ్వకూడదు, మీ డబ్బులు అటు పోతాయి. ఈ భావనలన్నీ ఏంటంటే మిస్‌లీడ్ చేసినట్టుగానే ఉంటాయి.
అదే అంటున్నాను. Yes, ఎగ్జాక్ట్లీ
ఒకదానికొకటి, ఒకదానికొకటి ఇంటర్‌లింక్ చేసుకొని ఇలానే కొన్ని ఒక 10, 20 మూఢనమ్మకాల్ని నమ్ముకుంటూ పోతే ఏదో ఒక టైంలో ఎలా అంటే ఇది నిజం కాదు అని మనకి తెలిసినప్పటికీ కూడా బట్ ఎప్పటినుంచో ఫాలో అవుతున్నాం కాబట్టి గుడ్డిగా అదే ఫాలో అవుతూ ఉంటారు.
exactly ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉంటాడు, he knows the police law manual, commissioner, DGP, additional DGPs, వీళ్ళంతా నేను కానిస్టేబుల్ స్టేజ్ నుంచి నేను డీజీపీ స్థాయి వరకు తిరుగుతా.
హ్మ్. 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 హ్మ్.
మా ఫ్రెండ్స్ వాళ్ళు ఐపీఎస్లు, అలాగే నా క్లాస్మేట్స్, అలాగే ఆనరబుల్ జడ్జెస్, సుప్రీంకోర్టు స్థాయి వరకు, డిస్ట్రిక్ట్ స్థాయి నుంచి అడ్వకేట్స్తో తిరుగుతాం మనం.
హ్మ్. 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 హ్మ్.
అడ్వకేట్స్ జ్ఞానం వేరు, డిస్ట్రిక్ట్ జడ్జి జ్ఞానం వేరు.
హ్మ్.
అక్కడి నుంచి సుప్రీంకోర్టు సైటేషన్స్ తీసుకుంటారు వీళ్ళు, అంటే డిఫర్ అయిపోతాయి.
హ్మ్. అవును.
కానిస్టేబుల్కి తెలిసిన పరిజ్ఞానం వేరు, ఎస్ఐ రిఫైన్డ్గా ఉంటాడు ఆయన కంటే, ఈ ఎస్ఐ కంటే కూడా సిఐ ఎక్స్పీరియన్స్ ఉంటాడు, వాడు చాలా కూల్గా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అక్కడి నుంచి వెళ్ళేసరికి డీసీపీ ఇంకా కూల్గా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
సిపి ఎందుకయ్యా ఈ గొడవలు, అనవసరంగా డబ్బుల కోసం చంపేస్తారని మా Tirumalarao sir DGP of Andhra Pradesh అనేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరినన్నా తీసుకెళ్తే ఈ డబ్బుల కోసం ఎందుకు ప్రాణం, అంత సాఫ్ట్గా చెప్పేవాడు.
హ్మ్. హ్మ్.
అదే మనమైతే తోలు తీసేసి ఎరగదీసేసి లోన్ వేసేసి కుమ్మేస్తాం.
హ్మ్.
కాబట్టి ఇటువంటి గొప్ప వాళ్ళు చెప్పేది వినరు ఈ జనం.
హ్మ్. హ్మ్.
చదువుకున్నటువంటి వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ కానీ, డీజీపీస్ కానీ, ఆనరబుల్ జడ్జెస్, అలాగే ఈ ఆధ్యాత్మిక ఫీల్డ్లో చదువు కాదు అక్కడ పరిణతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పే ఆన్సర్స్ని బట్టి గెస్ చేయాలి ప్రజలు.
హ్మ్.
ప్రజలకు చదువుకున్న వాళ్ళు చెప్పేది వినరు. ఒక జేడి లక్ష్మీనారాయణ చెప్పేది వినరు, ఒక లోక్సత్తా జయప్రకాష్ నారాయణ చెప్పేది వినరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలు వాళ్ళు చెప్తుంటే ఇది నీకు అదృష్టం కలిసి వస్తుంది, నీకు కోట్లు వస్తుందని షార్ట్ కట్ మెథడ్లో వెళ్ళిపోతారు.
<chuckles> అవును.
ఇది ఉండకూడదని తాపీ మేస్త్రి చెప్పినా ఈయన వేస్తారు.
అవును.
సో ఇది మన దేశ దౌర్భాగ్యం అమ్మ.
హ్మ్. మారుతుంది గురువుగారు. త్వరలోనే మారుతుంది.
డెఫినెట్గా మార్చేది మీరే.
ఎందుకంటే జనరేషన్ మారుతుంది కాబట్టి ఇప్పుడు అన్నిటికీ ఎందుకు ఇది చెయ్యాలి అంటే ఎందుకు అని అడుగుతున్నారు కాబట్టి డెఫినెట్‌గా లాజికల్‌గా వెళ్ళే ఆ విఘ్నత కూడా వస్తుంది.
ఎస్ ఎస్ డెఫినెట్లీ.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మ.